అందరికీ వందనాలండి. యేసుక్రీస్తు నిజంగా పుట్టాడా? యేసుక్రీస్తు అనే వ్యక్తి నిజంగా భూమి మీద బ్రతికాడా అనే టాపిక్ పైన ఈ వీడియో ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే, నా మట్టుకు నేను క్రైస్తవులందరూ బైబిల్ గురించి నేర్చుకోవాలి అంటూ మిగతా ఏ మత గ్రంథాలని టచ్ చేయకుండా కేవలం బైబిల్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ చేసుకుంటుంటే కొంతమంది మతోన్మాదులు కావాలని నాకు ఫోన్ చేసి, మీరెందుకు భారతదేశంలోనే బ్రతుకుతూ హిందువులుగా ఉండకుండా వేరే దేశంలో పుట్టిన దేవుణ్ణి నమ్ముకుంటున్నారు, బైబిల్ని ఎందుకు నమ్ముతున్నారు, యేసుక్రీస్తు అనే వ్యక్తి పుట్టనే లేదు, అందుకే ఏడీబీసీల్ని సిఈ బీసీఈ కింద మార్చారు, ఆ విషయం మీకు తెలీదా? మతోన్మాదులు కాబట్టి బూతులతో రకరకాలుగా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ వీడియో నేను చేస్తున్నది మతోన్మాదులకి సమాధానం ఇవ్వడం కోసం కాదు, వాళ్ళు ఎలాగో చెప్పినా వినరు. ఈ వీడియో క్రైస్తవుల కోసం. క్రైస్తవులారా, మీ దగ్గరికి ఎవరైనా మతోన్మాదులు వచ్చి ఇలాంటి విషయాలు మాట్లాడితే వాళ్ళకి మీరు ఎలా సమాధానం చెప్పాలి అనేది మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో. యేసుక్రీస్తు వారి గురించి చెప్పడానికి బైబిల్ ఒక్క గ్రంథం సరిపోతుంది. మనం మిగతా ఏ మత గ్రంథాలతో కంపేర్ చేసినా, ఉదాహరణకి మన భారతదేశంలో ఎక్కువ మంది మాట్లాడుకునే రామాయణం, మహాభారతం, వేదాలు, వీటితో పోలిస్తే బైబిల్ అనేది హిస్టారికల్లీ యాక్యురేట్ కాబట్టే మనం బైబిల్ నమ్ముతున్నాం. మనం మోరల్గా, ఎథికల్గా ఆలోచించినా కానీ బైబిల్ చెప్పే మాటలు ఎంతో గొప్పవి. కానీ ఈ మతోన్మాదులు బైబిల్లోంచి చెప్తే వినరు కాబట్టి ఈ వీడియోలో బైబిల్ కాకుండా ఎవరైతే మనం హిస్టారియన్స్, చరిత్రకారులు అని మాట్లాడుకుంటామో అలా చరిత్రలో యేసుక్రీస్తు బ్రతికాడు అనడానికి ఆధారాలు బైబిల్లో నుండి కాకుండా వేరే ఆధారాలు ఈ వీడియోలో మనం చూద్దాం. మొదటి శతాబ్దంలో అనేక మంది క్రైస్తవులు Clement, Ignatius, Polycarp, Justin Martyr, Papias, Quadratus ఇలాంటి అనేక మంది క్రైస్తవులు వారు రాసిన పుస్తకాలు మరియు పత్రికలలో యేసుక్రీస్తు వారి గురించి, ఆయన పుట్టుక గురించి, ఆయన బ్రతికిన విధానం, ఆయన బోధించిన బోధనల గురించి రాసినట్లుగా మనకి అనేక ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలన్నీ మనం చూపిస్తే మీరు క్రైస్తవులు చూపిస్తున్నారు, ఆ క్రైస్తవులు అబద్ధాన్ని ప్రచారం చేస్తూ ఉండొచ్చు కదా అని కొంతమంది అంటారు. కాబట్టి ఇక్కడ నుండి క్రైస్తవులవి యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించిన వాళ్ళ చేత ఉన్న ఆధారాలు కాకుండా యేసుక్రీస్తుని దేవుడిగా నమ్మకపోయినప్పటికీ యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికారు అని ఎవరైతే నాన్ క్రిస్టియన్స్ ఉన్నారో ఆ నాన్ క్రిస్టియన్స్ ద్వారా ఉన్న ఆధారాలని మనం ఇక్కడ నుండి చూద్దాం. ఏన్షియంట్ హిస్టోరియన్ అయిన ప్లిగాన్ అనే ఒక వ్యక్తి తాను రాసిన పుస్తకంలో యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి తాను చనిపోవడానికి ముందే సీజర్ యొక్క రోజులలో తాను సిలువ వేయబడతాను అని ముందే చెప్పాడు అని, ఆయన చెప్పినట్టుగానే ఆయన సిలువ వేయబడ్డాడు అని, ఆయన చనిపోయిన తరువాత అనేక మంది ఆయన తిరిగి లేచాడు అని నమ్ముతున్నారు అని తన పుస్తకంలో రాశాడు. అదేవిధంగా తాలస్ అనే ఒక ఫేమస్ హిస్టోరియన్ యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు ఆకాశమంతా అంధకారం కమ్ముకుందని, భూకంపం వచ్చిందని, ఆయన చనిపోవడాన్ని, ఆ టైంలో జరిగిన పరిస్థితుల్ని రెండింటిని మనం లింక్ చేయకూడదు అని చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. ఇదే విషయాన్ని జూలియస్ ఆఫ్రికన్ అనే ఒక వ్యక్తి కోట్ చేస్తూ తన పుస్తకంలో రాశాడు. అంటే ఇక్కడ ఏ హిస్టోరియన్ కూడా ఆయన బ్రతకలేదు, ఆయన చనిపోలేదు అని చెప్పట్లేదు, కానీ ఆయన చనిపోయినప్పుడు జరిగిన పరిస్థితులు ఆయన చనిపోవడం వల్ల జరిగినవా లేదా మామూలుగా భూకంపం వచ్చినట్టుగా మామూలుగా చీకటి కమ్ముకున్నట్టుగా కమ్ముకుందా అనే చర్చిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు నిజంగా భూమి మీద బ్రతికిన ఒక వ్యక్తి, ఆయన తిరిగి లేచాడు అని కొంతమంది నమ్ముతున్నారు. ఆయన చనిపోయినప్పుడు ఇటువంటి ఒక సంఘటన జరిగింది అని బైబిల్ మనకి ఏదైతే చెప్తుందో అదే విషయాన్ని ఈ హిస్టోరియన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. సెల్సస్ అనే ఒక గ్రీక్ ఫిలాసఫర్, లూసికన్ అనే ఇంకొక ఫేమస్ గ్రీక్ రైటర్ యేసుక్రీస్తు వారిని దేవుడిగా ఆరాధించే వాళ్ళు ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు అని నమ్ముతున్నారు అని, అలా వాళ్ళు అనేక మందికి ప్రకటిస్తూ అనేక మందిని యేసుక్రీస్తుని నమ్ముకునేలా చేస్తున్నారని కూడా రాశాడు. ఇప్పటి వరకు మనం మాట్లాడింది హిస్టారియన్స్ గురించి. కేవలం హిస్టారియన్స్ మాత్రమే కాదు, రోమన్ గవర్నమెంట్లో పనిచేసిన ప్లింటీ అనే రోమన్ గవర్నర్ కూడా యేసుక్రీస్తు గురించి తన రచనల్లో రాసినట్లుగా మనకు కనబడుతుంది. అతడు ఒక లెటర్లో యేసుక్రీస్తు చనిపోయిన తరువాత అనేక మంది శిష్యులు ఆయన మరణాన్ని ప్రకటిస్తున్నారు అని, ఎవరైతే క్రైస్తవులుగా మారారో వాళ్ళు దొంగతనాలు, హత్యలు, వ్యభిచారాలు ఇలాంటివి చేయకుండా మంచి జీవనం సాగిస్తున్నారని, అలాంటి వాళ్ళని రోమన్ గవర్నమెంట్ శిక్షించడం సరికాదు అని, కావాలి అనుకుంటే ఆ మతాన్ని ప్రకటించే వాళ్ళని ఆపండి అని తన రచనల్లో రాసినట్టుగా మనం గమనించవచ్చు. అదేవిధంగా సుటోనియస్ అనే రోమన్ హిస్టోరియన్, ఇతడు రాజులు, వాళ్ళు పరిపాలించిన కాలాలు, వాళ్ళు చేసిన పనులు ఇలాంటి వాటిని రికార్డ్ చేసే ఒక వ్యక్తి. ఇతడు కూడా తన రచనల్లో యేసుక్రీస్తు గురించి ప్రస్తావిస్తూ క్లాదియస్ అనే ఎంపరర్ రాజు క్రైస్తవులని రోమా రాజ్యం నుండి వెలివేయడానికి వీళ్ళు క్రీస్తుని ప్రకటించడమే కారణం అనే విషయాన్ని ప్రస్తావించినట్లుగా మనం గమనించవచ్చు. జోసీఫస్ అనే ఫేమస్ జూయిష్ హిస్టోరియన్ అనేక జూయిష్ రచనలతో పాటుగా తన రచనల్లో యేసుక్రీస్తు వారి గురించి ఒకటి కాదు రెండు సార్లు ప్రస్తావిస్తూ యేసుక్రీస్తే యూదుల రాజు అని, ఆయన బతికున్నప్పుడు అనేక అద్భుత కార్యాలు చేశాడు అని వాళ్ళు చెప్పుకుంటున్నారు అని, ఈవెన్ ఆయన చనిపోయి తిరిగి లేచాడని కూడా వాళ్ళు చెప్తున్నారు అని తన రచనల్లో ప్రస్తావించాడు. యేసుక్రీస్తు వారి సహోదరుడైన యాకోబు చనిపోయినప్పుడు కూడా యాకోబు అనే వ్యక్తి చనిపోయాడు, ఇతరు ఎవరంటే యేసుక్రీస్తు వారి యొక్క సహోదరుడు అని తన రచనల్లో ప్రస్తావించడం మనం గమనించవచ్చు. ఇకపోతే టాసిటస్ అనే రోమన్ హిస్టోరియన్ యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డాడు అని, ఇది పొంతియస్ పిలాతు కాలంలో జరిగింది అని, యేసుక్రీస్తు అనేక అద్భుత కార్యాలు చేసినట్లుగా జనాలు చెప్పుకుంటున్నారు అని తన రచనల్లో ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే యేసుక్రీస్తు వారు చేసిన అద్భుత కార్యాలని వాళ్ళు పర్సనల్గా నమ్మకపోయినప్పటికీ ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న హిస్టోరియన్స్ అందరూ కూడా ఆయన ఉన్నాడు, అలా జరిగాయి అని అనేక మంది చెప్తున్నారు అని రాశారు. అంటే యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికాడు అని వీళ్ళందరూ కూడా సాక్ష్యమిస్తున్నారు. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నవి కొన్ని మాత్రమే. ఇంకా అనేక రకాలైన ఆధారాలు యేసుక్రీస్తు భూమి మీద పుట్టాడు, బ్రతికాడు అనడానికి ఉన్నాయి. ఈవెన్ భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరూ నమ్మే బుద్ధుడి కంటే ఎక్కువ ఆధారాలు యేసుక్రీస్తు భూమి మీద బ్రతికాడు అనడానికి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ఎవరైతే నాకు మతోన్మాదులు కాల్ చేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారో వాళ్ళు దేవుళ్ళు అనుకునే రాముడు, కృష్ణుడు, ఇంకెవరినైతే దేవుళ్ళుగా కొలుస్తున్నారో వాళ్ళకంటే ఎక్కువ హిస్టారికల్ ఎవిడెన్సెస్ నేను దేవుడు అని నమ్మే యేసుక్రీస్తుకి ఉన్నట్లుగా మీరందరూ కూడా వీటి ద్వారా గమనించవచ్చు. ఇవి కొన్ని మాత్రమే, ఇంకా అనేక ఆధారాలు ఉన్నాయి. ఇంకా వెతికే కొద్దీ మనకి దొరుకుతూనే ఉంటాయి. మరి కొంతమంది సైంటిస్టులు, హిస్టోరియన్స్ యేసుక్రీస్తు వారిని ఎందుకు దేవుడిగా అంగీకరించరు ఇన్ని ఆధారాలు ఉన్నా కానీ అని అంటే, వాళ్ళు యేసుక్రీస్తు భూమి మీద బ్రతికాడు అని నమ్ముతారు. కానీ ఆయన ఏవైతే అద్భుత కార్యాలు చేశాడో, నీళ్ల మీద నడిచాడో, చనిపోయిన వారిని తిరిగి లేపాడో, ఇలాంటి అద్భుత కార్యాలు మాత్రమే నమ్మరు. ఇలాంటి అద్భుత కార్యాలు చేయడం దేవుడు అనే వ్యక్తికి చాలా సులభమైన విషయం. దేవుడు అనే వ్యక్తికి ప్రతిదీ సాధ్యమే, అప్పుడే అతడు దేవుడు అవుతాడు అనేది ప్రతి భక్తుడికి తెలిసిన విషయమే. కాబట్టి వాళ్ళు యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నమ్మకపోయినప్పటికీ యేసుక్రీస్తు భూమి మీద ఉన్నాడు, బ్రతికాడు, ఆయన కన్యక్కే పుట్టినట్లుగా చాలామంది చెప్పుకుంటున్నారు, ఆయన అనేక అద్భుత కార్యాలు చేశాడు అన్నట్లుగా చాలామంది చెప్పుకుంటున్నారు, ఆయన పిలాతు కాలంలో సిలువ వేయబడ్డాడు, ఆయన చనిపోయిన సమయంలో భూమి మీద భూకంపం వచ్చింది, ఆకాశంలో అంధకారం కమ్మింది, ఆయన చనిపోయిన 3 రోజుల తరువాత ఆయన తిరిగి లేచి అనేక మంది కనపడ్డాడు అని చాలామంది క్రైస్తవులు నమ్ముతున్నారు అనే విషయాన్ని మాత్రం భూమి మీద హిస్టరీ తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా యాక్సెప్ట్ చేయవలసిన సత్యం. క్రైస్తవులారా, ఎవరైనా మతోన్మాదులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే బైబిల్కి ఎక్కువ చారిత్రక ఆధారాలు ఉన్నాయా, యేసుక్రీస్తుకి ఎక్కువ ఆధారాలు ఉన్నాయా, లేదా మతోన్మాదులుగా మీరు ఎవరి గురించి అయితే చెప్తున్నారో వాళ్ళకి ఎక్కువ హిస్టారికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయా అనేది మీరు ఒకసారి సెర్చ్ చేయండి, తెలుసుకోండి. ఆ తర్వాత మా గురించి చెప్పండి అని మీరు అడగండి. హిస్టారికల్ ఎవిడెన్సెస్తో సంబంధం లేకుండా మేము నమ్మేది మా ఇష్టం అని మీరు అనుకుంటే అది మీ ఇష్టం. భారతదేశంలోనే ఉంటూ హిందువుడిగా కాకుండా వేరే దేశంలో పుట్టిన దేవుని నువ్వెందుకు నమ్ముతున్నావు అని నన్ను అడిగితే నేను మతోన్మాదులకి ఇచ్చే సమాధానం ఏంటంటే, దేవుడు ఎక్కడ పుట్టినా ప్రపంచం మొత్తానికి దేవుడే. భారతదేశాన్ని ఒక దేవుడు క్రియేట్ చేసి, అమెరికాని ఒక దేవుడు క్రియేట్ చేసి, చైనాని ఇంకో దేవుడు క్రియేట్ చేసి అలా లేదు. ప్రపంచం మొత్తాన్ని ఒకే దేవుడు క్రియేట్ చేశాడు. ప్రపంచం మొత్తానికి ఒక్కడే దేవుడు. ఆ దేవుడు పరిశుద్ధుడై ఉండాలి. పరిశుద్ధంగా ఉండేవాడే నిజమైన దేవుడు అవుతాడు. తాను దొంగతనం చేస్తూ వేరే వాడికి దొంగతనం చేయొద్దు అని చెప్పేవాడు దేవుడు ఎలా అవుతాడు? తాను వ్యభిచారం చేస్తూ వేరే వాడికి వ్యభిచారం చేయొద్దు అని చెప్పేవాడు దేవుడు ఎలా అవుతాడు?
ఏ తప్పు చేయని ఒకే ఒక్క వ్యక్తి యేసుక్రీస్తు మాత్రమే నాకు కనపడ్డాడు. అలా ఇంకెవరన్నా ఉంటే నాకు చూపించండి. యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికాడు అంటానికి పరిపూర్ణమైన ఆధారాలు ఉన్నాయి. ఏ మత గ్రంథంతో కంపేర్ చేసినా హిస్టారికల్గా, జాగ్రఫికల్గా, ఎథికల్గా బైబిల్ గొప్పది కాబట్టి, యేసుక్రీస్తు వారి యొక్క బోధనలు మనిషి మనసును మార్చేవి కాబట్టి, నా కోసం సిలువలో ప్రాణం అర్పించి నా పాపాన్ని కడగాలి అనుకున్న మహా వ్యక్తి యేసుక్రీస్తు వారు కాబట్టి ఆ యేసుక్రీస్తు వారిని నేను దేవుడిగా అంగీకరిస్తున్నాను, ఆయన్ని ప్రకటిస్తున్నాను. ఇది కాదు అని ఎవరైనా అంటే బైబిల్ని ముందు పెట్టి వారితో మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వేరే మతాలను కించపరచవలసిన అవసరం లేదు, వేరే మత గ్రంథాల జోలికి పోవాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. క్రైస్తవులారా, ఎవరన్నా మతోన్మాదులు మీ దగ్గరకు వచ్చి వాళ్ళ గ్రంథాలకి, వాళ్ళ మతానికి, వాళ్ళ ధర్మానికి ఏవైనా ప్రూఫ్లు ఉన్నాయి అని మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నిస్తుంటే మీరు గూగుల్లోనో, జెమినై, చాట్ జీపీటీ, గ్రాక్ వీటిలో ఏదో ఒక దాంట్లో ఆ విషయం గురించి క్లారిటీ తెచ్చుకోండి. అప్పటికీ మీకు క్లారిటీ రాకపోతే మాకు ఫోన్ చేయండి. వాళ్ళతో అనవసరమైన వివాదాలు మీరు పెట్టుకోవద్దు. పందుల ఎదుట మీ ముత్యాలను మీరు రాల్చవద్దు. మీ విశ్వాసంలో మీరు మరింత బలపడడానికి, స్థిరంగా ఉండడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది మీకు ఉపయోగపడింది అని మీకు అనిపిస్తే మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోలో యేసుక్రీస్తు వారి గురించిన ఆధారాలు మాత్రమే చూసాం. నెక్స్ట్ వీడియోలో మొత్తం బైబిల్ గురించిన చారిత్రక పురావస్తు ఆధారాలు కూడా మనం చూద్దాం. అలాగే యేసుక్రీస్తు ఉన్నాడు అని మాత్రమే కాకుండా ఆయన చనిపోయి తిరిగి లేచాడు అని మనం ఖచ్చితంగా ఎలా నమ్మొచ్చు అనే విషయాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం.
దేవుడున్నాడా? ఉంటే ఎందుకు కనబడట్లేదు? సైన్స్, బైబిల్ ఈ రెండింటిలో ఏది కరెక్ట్? ఎందుకు కరెక్ట్? బైబిలే నిజం అని ఎందుకు నమ్మాలి? దేవదూతలు ఎవరు? దేవుడుంటే దెయ్యాన్ని ఎందుకు చంపట్లేదు? సునామీలు, భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? చిన్నపిల్లలు చనిపోతుంటే దేవుడు ఎందుకు ఆపట్లేదు? అప్పుడెప్పుడో యేసుక్రీస్తు చనిపోతే ఇప్పుడు మన పాపాలు పోవడం ఏంటి? క్రీస్తును నమ్మకపోతే మంచివాళ్ళు కూడా నరకమే వెళ్తారా? అది అన్యాయం కాదా? ఇలాంటి మరెన్నో ప్రశ్నలు. దేవుడు, మనిషి, ప్రకృతి, దెయ్యం వీటి గురించి పూర్తి వివరణ కావాలి అంటే మా 30 వీడియోస్ బైబిల్ కోర్స్ని కంప్లీట్ చేయండి. క్రైస్తవులు అన్న పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు, మీరు ఏ సంఘానికి వెళ్ళేవారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా సరే, కేవలం 30 నిమిషాలు ఉండే ఈ 30 వీడియోస్ ఖచ్చితంగా వినాలి అని మేము కోరుకుంటున్నాం. మా ద్వారా దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు. ఫ్రీ బైబిల్ కోర్స్ కదా, ఇప్పుడే వినేద్దాం అని మీరు అనుకుంటారు. తర్వాత మీ పనుల్లో పడి మర్చిపోతారేమో. ఒక్క రూపాయి మాకు కోర్స్ ఫీ లాగా చెల్లించి మీ పేరు, ఫోన్ నెంబర్, డిస్టిక్ నేమ్ మాకు వాట్సాప్ చేయండి. అట్లీస్ట్ అలాగైనా ఈ కోర్సు వినాలి అని మీకు గుర్తుంటుంది. మేము కూడా మీకు కాల్ చేసి విన్నారా లేదా అని ఎప్పుడూ కనుక్కుంటూ ఉంటాం.
మా ఛానల్లో మీరు చూసే మొదటి వీడియో ఇదే అయితే ఇక్కడతో ఈ వీడియో క్లోజ్ చేసి వెళ్ళి మా ఫ్రీ బైబిల్ కోర్సులో ఉన్న అన్ని వీడియోస్ ఆర్డర్లో వినేయండి. గత కొంతకాలంగా మీరు మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటే మా పరిచర్యకు మీరు సహాయం చేయండి. మీ కానుకలు దేవుడి పనికి మేము వాడతాం అన్న నమ్మకం ఉంటే మాత్రమే మాకు మీ కానుకలు పంపించండి. అన్ని రకాల డౌట్స్ are information కోసం 7799121351కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. ఈ కోర్స్ తర్వాత మీకు ఇంకా వినాలి అనిపిస్తే అనేక కోర్సెస్ మా ఛానల్లో ఉన్నాయి. ముందు ఈ కోర్సుని కంప్లీట్ చేసేయండి. అందరికీ వందనాలు.